బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే ఎనలేని కృషి చేశారని నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం తెలియజేశారు. పూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతిని నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. స్థానిక మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్లోని సంఘ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సంఘ నాయకులు పాల్గొని మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం, వారి అభ్యున్నతి కోసం మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఆయన చూపిన బాటలో అందరూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ అధ్యక్షుడు మేడిబోయిన గంగా యాదవ్, మల్లంపల్లి భీష్మపాములు, నల్లగొర్ల గంగాదేవి, తాడిబోయిన ప్రవీణ్ కుమార్, బుర్రా శ్రీనివాసు, టి వెంకట్రావు, బి ప్రేమ్ కుమార్, రాయల ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సేవా సంఘం కార్యాలయంలో ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా బీసీ కార్యాలయంలో జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే జ్యోతిరావు పూలే గారు దేశం కోసం బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటం కోసం ఎన్నో సేవలు చేసి, మరి మహిళలకు కూడా ఆ రోజుల్లో చదువు లేని టైంలో వాళ్ళని చదువు చెప్పించి వాళ్ళు ఉపాధ్యాయులుగా చేసిన ఘనత ఎవరైనా ఉన్నారంటే జ్యోతిరావు మహాత్మా పూలే గారు అని చెప్పి మనం గౌరవంగా చెప్పుకోవాలి. ఈ దేశంలో చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అలాగే ఆయన స్ఫూర్తిగా ఈరోజు యువత తీసుకొని దేశానికి ముందుకు తీసుకెళ్లి ఆయన యొక్క ఆశయాల్ని ముందు నడిపాలని చెప్పి స్ఫూర్తి కోరుకుంటున్నాను.
జ్యోతిపూరేరావు గారు ఆంధ్రప్రదేశ్ నవచైతన్య బీసీ సంక్షేమ సంఘ మేడిబోయిన గంగా యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ tenali మార్కెట్ యందు బీసీ సంక్షేమ సంఘం ఈ మహాత్మా గాంధీ జ్యోతిపూరేరావు గారి వర్ధంతి సందర్భంగా ఈ బీసీ కార్యాలయంలో జ్యోతిరావు గారి పూలే వర్ధంతి జరుపుకోవడం చాలా ఘనంగా ఉన్నది. బీసీలందరూ ఆయన అడుగు బాటల్లో నడవాలని కోరుకుంటున్నాను.